ఆ కలర్ చూడండి, ఆ బోటీ కలర్ చూడండి, తినేయాలనిపిస్తుంది కదా. అండ్ చాలా మందికి బోటీ అంటే నచ్చదు, కానీ ఇట్లా చేసుకున్నారంటే పక్కా మీరే మొత్తం తినేస్తారు. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరే చూడండి, అసలు బోటీ కర్రీ లాగే లేదు, పర్ఫెక్ట్ మటన్ కర్రీ లాగా ఉంది. అంత రుచిగా చేస్తామన్నమాట. మసాలాలు కూడా చాలా తక్కువ వాడతాము, టేస్టీ టేస్టీగా ఆ రోస్టెడ్ చెక్క లవంగాల పొడి, ఇంకా మటన్ బోటీ మసాలా అవన్నీ వాడి చేస్తాము. అండ్ ఇలా చూడండి, ఆయిల్లో అయితే ఇలా వేయించుకోవాలా. బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనము కుక్కర్లో ఉడకబెట్టినాం కాబట్టి రోస్టెడ్ చెక్క లవంగాల పొడి అని ఉంటుంది, అది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బిర్యానీ మసాలాలన్నీ తీసుకొని వచ్చి చేసుకోవాలా. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా మసాలా పొడి, మీకు కావాల్సినంత తగినంత కారం పొడి, ఇంకా ఉప్పు, మిరియాల పొడి, అలాగే మటన్ బోటీ మసాలా అని ఉంటుంది, అది ఆచి బ్రాండు, మీ ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్ వాడుకోండి. ఒక్కసారి వేసుకొని మసాలాలన్నీ కలిపేసినామంటే మటన్ బోటి అద్దిరిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. అసలు రాగి ముద్దలో అయినా చపాతీలో అయినా అవన్నీ ఎందుకు, ఒట్టి బోటి కూడా తినొచ్చు. ఒక్కసారి మీరే చూడండి, ఆ కలర్ కానీ ఆ మసాలాలు కానీ, అసలు మసాలాలే లేవు, తిన్నా కూడా అసలు హెవీ అనిపించదు. మటన్ కర్రీ కన్నా ఇట్లా మటన్ బోటియే తినాలనిపిస్తుంది మీకు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంత పర్ఫెక్ట్గా అసలు ఎవ్వరు చెయ్యరు. చాలామంది కొంచెం కలర్ మార్చినట్టు లేదంటే ఎట్లెట్లో చేస్తారు, అలా కాదు. పర్ఫెక్ట్ బోటి అంటే ఇట్లా చేసుకోవాలా, తిన్నా కూడా హెవీ అనిపించకూడదు ఎవరికే కానీ. జస్ట్ సింపుల్గా తినే అంటే వెళ్ళిపోవాలన్నమాట. అంత మైల్డ్గా చేసుకోవాలా, తక్కువ మసాలాలతో. అలా తక్కువ మసాలా వేసుకున్నామంటే అండ్ టేస్ట్ ఉండదు, కొంచెం స్మెల్ వస్తుంది అంటారు. అట్లేం కాదు, అన్నీ పర్ఫెక్ట్గా వేసుకున్నారంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇట్లా మంచిగా అయితే ఉడికించుకోవాలా. టేస్ట్ అయితే చేస్తాను. వేడి వేడిగా రాగి ముద్దలో పెట్టుకొని తిన్నారంటే అదిరిపోతుంది. ముద్ద వేడి ఉంది, ఇంకా బోటి కర్రీ కూడా వేడి ఉంది. అసలు రాగి ముద్ద బోటి కర్రీ దీన్ని అసలు ఎవ్వరు తీయలేరు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంత రుచిగా ఉన్నప్పుడు మీరు రెసిపీ మొత్తం చూడాలి కదా. రెసిపీ మొత్తం చూసేసి నేనేమేం చెప్తానో అవన్నీ ఫాలో అయ్యి చేసుకోండి. చాలామంది చేసింటారు మటన్ బోటి కర్రీ, కానీ మనం చేసేది చాలా డిఫరెంట్ అనమాట. అసలు ఎక్కువ స్ట్రెస్ ఉండదు, ఈజీగా బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇంకా అలా వేడి వేడి ముద్దలో ఆ మటన్ బోటిని పెట్టుకొని ఆ ముక్కలతో తింటా అంటే ఆహాహా, ఇంతకన్నా ఇంకేమన్నా ఉంటుందా, డెలీషియస్ ఫుడ్ అనిపిస్తుంది అనమాట. మీరు ఇంకా ఎవరన్నా మటన్ బోటిని ట్రై చేయకపోతే, తినకపోతే మీరు మిస్ అయినట్టే, పక్కా తిని ట్రై చేయండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు మటన్ బోటీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, పక్కా చూసేయండి. అలాగే మటన్ కూడా తీసుకొని వచ్చినారు. ఇంకా మటన్ బోటీ కోసం ఒక్కటే ఏం పోరు కదా, కాబట్టి ఈరోజు మటన్ కూడా తీసుకొని వచ్చినారనమాట. మటన్తో మటన్ బిర్యానీ చేస్తుంది మమ్మీ. మనము మటన్ బోటీ కర్రీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే మటన్ని ఎట్లా తెచ్చుకోవాలో తెలుసు కదా మీకు, అన్ని పీసులు ఉండాలా, అవి కొన్ని ఇవి కొన్నట్లు ఉండకూడదు అనమాట. అలాగే సపరేట్గా మటన్ బోటీ కోసము ఈ మటన్ లివరు ఇంకా కొన్ని కొన్ని అన్నీ తీసుకొని వచ్చినారనమాట.
బోటి ఐటమ్స్. అది కాక ఫుల్ బోటి తెచ్చుకోమన్నమాట మా ఇంట్లో, ఎందుకంటే మా ఇంట్లో చాలామంది బోటి తినరు, ఉన్నదే తక్కువ మంది, ఇంకా బోటి తినరు, ఏదో ఒకరిద్దరమే కాబట్టి కొంచెం బోటీని, కొంచెం అంటే కొంచెం కాదు, మీడియంగా ఒక హాఫ్ కన్నా ఎక్కువ బోటి అయితే తెచ్చుకున్నాము. సో బ్లడ్ కూడా ఇచ్చినారనమాట వాళ్ళు 2 పీసెస్. మటన్ అమ్మే వాళ్ళు మనకు తెలుసు కాబట్టి అట్లా ఇస్తారు. సో ఇంకా మమ్మీ అయితే ఇక్కడ కూర్చొని మటన్ ముక్కల్ని నీట్గా కోసేస్తుంది. మీకు తెలిసిందే కత్తితో కోస్తే రాదు మటను, అందుకే కత్తిపీట ఇది మా అమ్మమ్మ వాళ్ళు పంపించినారు మా అమ్మకి, దాంతో అయితే కట్ చేస్తుంది. ఇంకా మనమైతే పైన బోటీని స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. సో చూసారా, నేనైతే బోటీ పీసెస్ని నీట్గా అయితే కుక్కర్లో ఉడికించుకున్నాను. ఒక 5 విజిల్ అయితే పెట్టినా అనమాట. అంటే కొంచెం బాగా మెత్తగా ఉడుకుతుంది, అలాగే దాంట్లో ఉన్న ఏమన్నా గలీజ్ ఉంటే పోతుంది. ఇప్పుడు వాటర్ని చూడండి, ఈ వాటరు తెల్లగా అయ్యే వరకు అట్లే కడుక్కోవాలి ఎన్నిసార్లైనా. అంటే కొంతమంది 6 సార్లు కడుక్కోవాలా, కొంతమంది 5 సార్లు కడుక్కోవాలని చెప్తారు కదా, అదంతా ఏం లేదు. ఆ వాటర్ అన్నీ నీట్గా తెల్లగా అయ్యే వరకు అది 10 సార్లైనా సరే 20 సార్లైనా సరే పక్కా కడుక్కోవాలా. ఎప్పుడైనా సరే మటన్ బోటి ఎందుకు చాలామంది తినడానికి ఇష్టపడరు అంటే ఇదే అనమాట రీజను. సరిగా క్లీన్ చేసుకోరు. ఒక్కసారి మంచిగా క్లీన్ చేసుకుని తిన్నారంటే, అదే క్లీన్ చేసుకొని చేసుకొని తిన్నారంటే ఇంకా నెక్స్ట్ టైం నుంచి మీరు మటన్ కొనరు, మటన్ బోటియే కొంటారు, అంత రుచిగా ఉంటుంది. అలాగే ముక్కలు చూడండి ఎంత బాగా ఉడికినాయో. ఇలా మంచిగా ఉడికించుకోవాలా, కొంచెం తక్కువ ఉడికినా కూడా బాగోదు. ఎందుకంటే మనం ఇంకా మసాలాలు అవన్నీ వేసినప్పుడు పెద్ద టైం పట్టదు, జస్ట్ ఒక 10 మినిట్స్లో అయిపోతుంది రెసిపీ. కాబట్టి ఇప్పుడే ఒక 5-6 విజిల్లు వేసేసుకోండి. కొంతమంది 7 విజిల్స్ కూడా వేసుకుంటా అంటారు. మీకు తెలిసిందే మటన్కి స్పెసిఫిక్గా విజిల్స్ అంటూ ఏమి ఉండవు, కొన్ని 5 కొన్ని 4 అట్లా ఉంటాయి ఆ మటన్ ఏజ్ని బట్టి, అంటే 4 ఇయర్సా 5 ఇయర్సా 6 ఇయర్సా అట్లా. సో కాబట్టి మంచిగా అయితే కడుక్కోవాలన్నమాట. సో చూడండి, అప్పుడు ఫుల్ డార్క్ ఉన్నాయి, ఇప్పుడు కొంచెం లైట్ అయినాయి. అయినా కూడా వదిలిపెట్టకూడదు, ఇంకా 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 కడుక్కోవాలా. మంచిగా గోరువెచ్చని నీళ్ళని కాగబెట్టుకొని అవి మాటి మాటికి కొన్ని కొన్ని వేసుకొని కడుక్కోవాలా. చల్ల నీళ్ళతో కూడా కడుగుతుంటారు కొంతమంది, కానీ వేడి నీళ్ళతో కడుక్కోండి, కొంచెం ఈజీ ప్రాసెస్ అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఇదంతా చూసినప్పుడు ఎందుకు మనకి ఇదంతా అవసరమా, ఏదో డైరెక్ట్ మటన్ తెచ్చుకొని తిందామని అనుకుంటారు, అది కుదరదు. ఇట్లా తింటేనే దీని టేస్ట్ తెలుస్తుంది మీకు. చూసారా, వాటర్ అప్పుడే కొంచెం కలర్ వైట్గా అయిపోయినాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా నీట్గా కడిగేసుకొని దీనిని ముక్కలు ముక్కలుగా చేసుకొని మళ్ళీ ఇంకొక 2 సార్లు కడుక్కోవాలన్నమాట. సో చాలా ప్రాసెస్ ఉంటుంది. పైన ఉన్న చిన్న లేయర్స్ అవన్నీ తీసేయాల్సి వస్తుంది, పైన ఉన్న గలీజ్ అంతా. అది మనం ఎంత ఉడకబెట్టినా పోదు, మళ్ళీ కత్తి పెట్టి నీట్గా ఇట్లా అన్నల్లా. సో మటన్ బోటి తినడం ఎంత ఈజీయో దాన్ని క్లీన్ చేసుకోవడం అంత కష్టము, కానీ అంత పెద్ద కష్టం ఏం కాదు. నేను చూపిస్తున్నాను కదా, వాటర్లో కడుక్కొని నీట్గా క్లీన్ చేసేసుకొని ముక్కలు చేసేసుకున్నారంటే చూసారా మటన్ బోటి అయితే అయిపోయింది. ఇక్కడికి 70% అయిపోయినట్టే, నన్ను నమ్మండి. క్లీన్ చేసుకున్నారంటే అయిపోయింది. ఇంకా అదృష్టం ఏంటంటే కొన్న చోటే మీరే క్లీన్ చేయించుకొచ్చుకున్నారనుకో, అది ఇంకా బెస్ట్. సో మీరు అట్లా చేసుకోండి. నేనేదో ఇప్పుడు వీడియోలో చూపిల్లని ఇక్కడ చేసి చూపిస్తాను. ఇంకా లేట్ చేయకోకుండా రండి, స్టార్ట్ అయితే చేసేద్దాం. ఇంకా మిగిలిన 20%. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు, కొన్ని ఆనియన్ ముక్కలు కూడా వేసుకోండి. లేదు మాకు ఆనియన్ కొంచెం స్వీట్ వస్తుంది వద్దు అంటే స్కిప్ చేసేయండి, బట్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ అలాగే ఇవన్నీ వేగేటప్పుడే కొన్ని పుదీనా ఆకులు కూడా వేయండి. పుదీనా ఆకులు ఎందుకు అంటే ఫ్లేవర్ కోసం అనమాట. అంటే కొంచెం ఎంత నీట్గా ఎంత క్లీన్ చేసినా కొంచెం స్మెల్ ఉంటుంది కదా బోటి. సో అట్లా పుదీనా ఆకులు వేసుకున్నారంటే స్మెల్ రాదు. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు, కొత్తగా తినేవాళ్ళు ఇట్లా పుదీనా వేసుకోవడం వల్ల మీకు బోటి తిన్న ఫీల్ ఉండదు, మటన్ తిన్న ఫీల్ ఉంటుంది. సో మొత్తం అయితే నీట్గా ఆయిల్లో మగ్గించుకోండి. బాగా మగ్గలన్నమాట. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నా సరే ఇప్పుడు మళ్ళీ కూడా ఆయిల్లో మంచిగా మగ్గల్లా, అప్పుడే బోటి అనేది రుచి వస్తుంది. లేదంటే ఏదో చప్ప చప్పగా అట్లేం బాగోదు. అండ్ అలాగే ఇప్పుడు తగినంత పసుపు, అలాగే తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నప్పుడు కూడా ఉప్పు పసుపు అట్లాంటివి వేసింటాము. అట్లీస్ట్ ఉప్పు వేయకపోయినా పసుపు వేసింటాం కాబట్టి చూసుకొని ఉప్పుని పసుపుని వేసుకోండి, మీకు సరిపడా వేసుకోండి. అండ్ మొత్తం అయితే కలిపేసుకొని కొంచెం సేపు ఆయిల్లో బాగా మగ్గించాలా. మనం ఇప్పుడు చూస్తున్న ముక్క కాస్త కొంచెం ఒక 80%కి వచ్చేయాలన్నమాట. యాక్చువల్లీ ఆల్రెడీ నీళ్ళల్లో బాగా ఉడికింది, కానీ అదంతా మళ్ళీ మనం ఇప్పుడు నీట్గా వాటర్లో కడిగి కడిగి అది చల్లబడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం ఆయిల్లో మంచిగా వేయించినామంటే కొంచెం క్రంచీ ఫామ్లోకి వస్తుంది అనమాట. అందుకే చెప్పేది ప్రతి చిన్న టిప్పు కూడా అవసరము. మటన్ బోటిని ఇట్లనే చేసుకున్నారంటే ఇంకా మీకు టేస్ట్కి తిరుగులేదు, అంత రుచిగా ఉంటుంది. ఏదో నేను చెప్తానని కాదు, కానీ మీరు చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు చేసేది చూసింటారు, కానీ వాళ్ళేం క్లీన్ చేయరు, వాళ్ళు ఇంత పర్ఫెక్ట్గా చెప్పరు. ఎప్పుడైనా చిన్న చిన్నగా కుక్ చేసే వాళ్ళే మంచిగా నిజాయితీగా నిజాలు చెప్తారనమాట. సో ఇప్పుడైతే కొంచెం అంతా రోస్టెడ్ ఇంకా జీలకర్ర పొడి కూడా వేసుకోండి. రోస్టెడ్ చెక్క, లవంగాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం అంత మసాలా పొడి, అలాగే మీకు తగినంత కారం పొడి, ఇంకా కొంచెం మిరియాల పొడి, అలాగే ఉప్పు కూడా చూసుకోండి. మనం అప్పుడే ఫస్ట్లో చూసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇంకా లాస్ట్లో మటన్ బోటీ మసాలా అయితే వేసుకోవాలా. మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. బట్ మటన్ బోటీ మసాలా వేసుకున్నారంటే మంచి ఫామ్ వస్తుంది అనమాట కర్రీకి. ఎందుకంటే మనం ఇప్పుడు ముద్దలోకి తినబోతున్నాం అనమాట, రాగి ముద్దలోకి. సో దాంట్లో కొంచెం గ్రేవీ కావాలి కదా, అందుకే మటన్ బోటీ మసాలా వేసుకుంటానా. లేదు మేము ఇట్లనే ఒట్టి ముక్కలే తినేస్తామని అనుకున్నారనుకోండి, అట్లాంటి వాళ్ళు బోటీ మసాలా ఏమొద్దు, స్కిప్ చేసేయండి. ఆహాహాహాహా, మసాలాలు వేస్తేనే ఆ కలర్ చూసినారా, బోటీ కలరు, ఇట్లనే తినేయాలనిపిస్తుంది కదా వీడియోలో నుంచే. నాకే అనిపించింది చేసేటప్పుడు ఇది ఎంతసేపు ఎంతసేపు ఫాస్ట్గా తినేయాలని.
నిజంగా అంటే నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేసినాయి. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్లీ కొత్తిమీర లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వేసుకున్నారంటే కొంచెం ఫ్లేవర్ పడుతుంది, బాగుంటుంది అని. ఈ మింట్ కానీ కొత్తిమీర కానీ వేసేది ఒకటే ఒక రీజను, అంటే వేరే దానిలోకి ఏమో కానీ ఈ బోటీలోకి అయితే మాత్రం కొంచెం స్మెల్ తగ్గించడానికి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఉంటారు కదా, మా మమ్మీ పెద్దగా నచ్చదు, తినదు. సో తన కోసమని కొంచెం అట్లా మింట్ లీవ్స్ ఇంకా కొంచెం కొత్తిమీర అవన్నీ వేస్తున్నాను. ఒక్కసారి చూడండి ఆ బోటీని, ఆ కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ, ఆహాహాహా నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా అంత ఇంత పర్ఫెక్ట్గా బోటీ చేయాలా అంటే మనం చెప్పిన అన్ని ప్రాసెస్లు ట్రై చేయండి. అండ్ ఎస్పెషల్లీ ఈ మసాలాలు ఇవన్నీ మీకు నచ్చినట్టు వేసుకున్న క్లీనింగ్ మాత్రం నేను చెప్పినట్టే చేయండి. ఆ వాటర్ అన్నీ వైట్గా వచ్చే వరకు క్లీన్ చేస్తానే ఉండాలన్నమాట. సో కొంచెం అంత వాటర్ అయితే వేసుకుంటున్నాను కొంచెం గ్రేవీ కోసము. అదే చెప్పినాను కదా రాగి ముద్దలో తినబోతున్నాను అని, సో అట్లా అనమాట. అలాగే మన మంచిగా మసాలాలు కూడా ముక్కలకి బాగా పడతాయి. మీరు వద్దు వాటర్ మాకు అంటే స్కిప్ చేసేసుకోండి, అట్లనే ఫ్రై చేసుకోండి బాగా డ్రై రోస్ట్. కాకపోతే నేను ఇట్లా చపాతి ముద్ద అట్లలోకి అయితే కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు గ్రేవీ అంతా మంచిగా ఉడికి కొంచెం థిక్ అయ్యే వరకు మూసి పెట్టేసుకోవాలా. ఆ తర్వాత చూస్తే మంచి టేస్టీ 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 బోటి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆహాహాహా మాటలే రావడం లేదు, మంచి వాసన. అసలు మంచి మటన్ కూర చేసినా కూడా ఇంత వాసన రాదు, నిజంగా అంత మంచి వాసన వస్తుంది. లేట్ చేయకోకుండా టేస్ట్ చేయాలన్నమాట. సో అందుకే ఒక ముక్కను తీసుకొని మంచిగా ఉడికిందో లేదో చెక్ చేసి మసాలాలన్నీ టేస్ట్ అయితే చేసిన. టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. ఒక్కసారి మీరే చూడండి ఈ మటన్ బోటి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. అసలు నాకు తెలిసినంత వరకు ఏ ప్రొఫెషనల్స్ కూడా ఇంత పర్ఫెక్ట్గా చేయరు, అంత బాగుంది. కాబట్టి మీరు నెక్స్ట్ టైం ఇట్లనే ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది, దానికి ఏం లోటు లేదు. ఇంకా మటన్లో బ్లడ్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇంకా మీరైతే లేట్ చేయకోకుండా చేసేసుకొని ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. నేనైతే వేడి వేడి రాగి ముద్ద అంటే చిన్న ముద్ద చెప్పించుకున్నా, ఎందుకంటే మంచిగా ఎక్కువ బోటి తినచ్చు, ముద్ద తక్కువ తినచ్చు అని. కాబట్టి ఇంకా మంచిగా వేడి వేడి మటను బోటి అలాగే రాగి ముద్ద పెట్టుకొని ఆ గ్రేవీతో ముద్దనద్దుకొని ఆ ముక్కలు తింటా అంటే అదిరిపోతుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్ని. చాలా వీడియోస్ ఉన్నాయి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి, గార్డెనింగ్ వీడియోస్ ఉన్నాయి, ఫుడ్ వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే వేడి వేడి ముద్ద ఆ మటన్ బోటీని ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే సేమ్ ఇలాగే ఫాలో అయ్యి రెసిపీ మొత్తం చేసుకోండి. మరి చూసేసినారు కదా మన మటన్ బోటీ కర్రీ అసలు వేడి వేడిగా ఉంది, తింటా అంటే అసలు మాటలు రావడం లేదు, అంత టేస్టీగా ఉంది. పక్కా ఇట్లనే ట్రై చేయండి, మీరు నెక్స్ట్ టైం ఇంకెప్పుడు మటన్ బోటీయే తెచ్చుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. క్లీనింగ్లో ఒక్కటే కొంచెం జాగ్రత్తలు తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని మసాలాలన్నీ వేసుకున్నారంటే టేస్టీ టేస్టీ మటన్ బోటీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.